నమస్తే అండి, welcome to cook with Manju. పచ్చి కొబ్బరి వెల్లుల్లితోటి వంకాయ కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ వంకాయ కారము చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అలాగే రైస్లోకి కూడా అద్భుతంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ వంకాయ కారం చేయడానికి హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. వంకాయలను ఇలా చేతితో నొక్కి చూసామంటే మెత్తగా ఉన్నట్టయితేనంటే వంకాయలో గింజ లేకుండా ఉంటుందండి. ఇలాంటి గింజలేని వంకాయలు అయితేనే ఫ్రైకి చాలా బాగుంటాయి. ఈ వంకాయలను శుభ్రంగా కడుక్కొని తుడిచేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోండి. మనకు ఈ వంకాయ ఫ్రై చేయడానికి ఇలా పొడువుగానే ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కట్ చేసి పెట్టేసుకున్న వంకాయలను వెంటనే వాటర్లోకి ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని అందులో వేసుకోవాలి. ఇలా వంకాయలు పక్కకు పెట్టేసుకున్నామంటే నలుపెక్కి చేదొస్తాయండి. అందుకని వెంటనే వాటర్లో ఇలా వేసేసుకొని ఒక 2 నిమిషాల వరకు నానబెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి అండి, ఒక పావు కప్పు తీసుకున్నాను నేను, ముక్కలుగా కట్ చేసేసుకొని. కొత్తిమీర ఒక హాఫ్ కట్ట తీసుకోవాలి. తర్వాత వెల్లుల్లిని పొట్టు తీసి ఇలా ఒలిచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఈ పప్పులన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత పప్పులు కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాతనే ఇందులోకి వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలుపుకోవాలి. వంకాయ ముక్కలకంతా నూనె పట్టేటట్టు కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాల వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. వంకాయలు ఈ ఎక్కువసేపు ఉడకవలసిన అవసరం లేదండి. ఈ పొడుగు వంకాయ తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కొద్దిగా పసుపు వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు రెండు కూడా వంకాయకు పట్టేటట్టు ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మనం కొద్దిసేపు ఈ వంకాయను మగ్గించుకోవాలండి. అందుకని మళ్ళీ కూడా దీనిపైన మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల వరకు వంకాయను మగ్గించుకోవాలి.
ఈ వంకాయ ఇలా మగ్గుతూ ఉంటుంది. ఈలోగా మనము మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసేసుకున్న తర్వాత ఇందులోనే కారం పొడి కూడా వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ కారం పొడి వేసేసుకోవాలి. మీరు వంకాయలు ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి పచ్చి కొబ్బరి, కారము అన్నీ తీసుకోండి. ఉప్పు 1 టీ స్పూన్ వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ ఏమీ వేయొద్దండి ఇందులో, ఇలా పొడి పొడిగానే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వంకాయని చూద్దాము. చూసారు కదా, వంకాయ అనేది బాగా మగ్గిపోయింది. మరీ ఎక్కువ కూడా మగ్గించొద్దు. మరీ ఎక్కువగా మగ్గించడమంటే ఈ వంకాయ అనేది బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పొడి వేసేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పొడి అంతా వంకాయకు పట్టేటట్టు కలుపుకోండి. మనం పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదండి, పచ్చి కొబ్బరిలో కొంచెం తేమ అనేది ఉంటుంది కదా, మనం ఇలా కలుపుతూ ఉంటేనంటే వంకాయకు పడుతుందన్నమాట. ఇలా కాసేపు కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ కూడా దీనిపైన మూత పెట్టాలి. మూత పెట్టేసి మగ్గించుకోవాలి. అప్పుడే కొబ్బరి పొడి అనేది వంకాయకు బాగా పడుతుంది. ఇలా కలిపేసుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని 1 లేదా 2 నిమిషాలు మగ్గించేసుకోండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూసారు కదా, కొబ్బరి పొడి అనేది మనకు వంకాయకు బాగా పట్టిందండి. ఇంకా మనము ఫ్రై అనేది కాసేపు చేయాలి, అప్పుడే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడైతే ఇందులోకి కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా ధనియాల పొడి వేసేసుకున్న తర్వాత ఈ ధనియాల పొడి వంకాయకు పట్టేటట్టు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ టైంలో మళ్ళీ లిడ్ పెట్టేసుకోకుండా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. కలిపినప్పుడు మనం వేసుకున్న కొబ్బరి పొడి అనేది మంచిగా డ్రై అయిపోయి వంకాయకు బాగా పడుతుంది. చూసారు కదా, ఇలా వంకాయకు ఇప్పుడు చక్కగా పట్టేసింది కొబ్బరి ఫ్రై. చూసారా, ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతే అండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పొడి పొడిలాడుతూ వచ్చింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఈ ఇంట్రెస్టింగ్ రెసిపీ నచ్చినట్టయితేనంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video.